శ్రీ ఆంజనేయ స్వామినః ఆగచ్చ.
వచ్చి పులికాపులు చేసి లక్షలు ఖర్చు పెట్టి బంగారం నగలు చేయించిన ఇంట్లో అమ్మ నాన్న అన్నానికి బాధపడుతున్నారంటే తెలిసి నరసింహస్వామికి సంతోషం లేదు, ఆయన సారీ అంటారు. అడగండి దేశం కోసం, దేశం అంతా బాగుండాలి, మంచి పాలన రావాలి దేశంలో, సౌభాగ్యప్రదంగా ధర్మం మూడు పూలు ఆరుకాయలుగా ఉండాలని అడగండి అమ్మ, సంతోషపడతారు స్వామి, మీ కోరికలన్నీ తీరుస్తారు. మీరు అడగండి. ఆయన ఏం చేస్తారంటే అప్పుడు ఇట్లా అడిగితే, అవో హైతీ అట, ఆ పాకిస్తాన్ రష్యా ఎక్కడ ఎక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంకా ఈ దేశంలో ఎంతమంది అన్నానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి అన్నం పెట్టు స్వామి, అందరికి పెడతావట అని అంటే ఇక మీకు అసలు పుష్కలమైన డబ్బులు. మనం ఏం చేస్తామంటే మనకు అడుగుతాం కదా, ఉన్న జాలే అంటారు. మన ఇంట్లో పిల్లలు అడిగారు, ఉన్న జాలే సరిపోదు ముందు అది కానీ అంటారు. ఇతరులకు అడిగితే సంతోషపడతారు భగవంతుడు. అడగండి, వాళ్ళు ప్రార్థన చేయండి, దేశం బాగుండాలి, అందరూ బాగుంటేనే మనం బాగుంటాం, మనం ఒక్కడం బాగుంటే ఏం ఉపయోగం ఉంటుంది? ఏ మన
శ్రీ ఆంజనేయ స్వామినః ఆగచ్చ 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 స్వాహా.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. అన్నవరంలో వెలసిన శ్రీ వలస లక్ష్మీ నరసింహస్వామి వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ, అట్లానే ఎప్పుడో పెద్దల చేత ఇక్కడ నిర్మింపబడిన ఈ గుడి, అట్లానే వంశపరంపరగా మళ్ళా వాళ్ళ బాధ్యతని వారు అందజేసిన ఈ పవిత్రమైన ఆ నారసింహస్వామి వారిని వాళ్ళ తర్వాతి తరం వాళ్ళు, పిల్లలు, మనవలు, మనవరాళ్ళు అందరూ కలిసి, అట్లనే ఊరు వాళ్ళు అందరూ కూడా భక్తులందరూ కలిసి ఈ స్వామిని ఇంకా దేదీప్యమానంగా చేస్తున్నారు. అది విశేషం.
భగవంతుడు ఇప్పుడు మనందరం కూడా సామాన్యులమే, అందరికీ ఏం పెద్ద పెద్ద మంత్రాలు రావు. ఇప్పుడు బాలాజీ గారు అంటే వాళ్ళకి మంత్రాలు వచ్చు, ఆ వేద పండితులు వాళ్ళందరికీ వచ్చు. మనకేం వచ్చు మంత్రాలు? మనకేం లేదు. దండం పెట్టుకుంటాం, చెంపలు వేసుకుంటాం, అంతే, అది చాలు ఆయనకి, అది చాలు. కాబట్టి మనందరికి కూడా నారసింహస్వామి వారి ప్రహ్లాద చరిత్ర తెలుసు మనందరికి కూడా, సినిమా కూడా వచ్చింది. ప్రహ్లాదులు వారు తండ్రి గారు అడిగారు, నువ్వనే విష్ణువు నాకు చూపెడతావా, ఎక్కడ ఉన్నాడని అడిగారు. అడిగితే ప్రహ్లాదులు వారు చంటివారు, చిన్నవాడే. తండ్రి ఏమో మరి తపస్సంపన్నుడు, గొప్ప వర పుత్రుడు, ఆయన వరాలు సంపాదించిన వాడు ఆయన. అయినా ఆయనకి నారాయణమూర్తి దర్శనం లేదు. ఆయన వెళ్ళాడు చూద్దామని, అక్కడ వైకుంఠంలో కనపడలేదు ఆయనకి. నన్ను చూసి పారిపోయాడు అనుకున్నాడు, నారాయణమూర్తి నన్ను చూసి పారిపోయాడు అని అనుకున్నాడు. సరే, వెతుకుతున్నారు వాళ్ళ కోసం. ద్వేషం ఆయనకి, నారాయణమూర్తి అంటే ద్వేషం. సరే, ప్రహ్లాదుల వారిని అడిగాడు, కొడుకు చిన్నవాడే, చిన్నపిల్లవాడు, నువ్వనే హరి ఎక్కడున్నాడు అని అడిగాడు. ఎందుకు అడిగాడు హిరణ్యకశిపుల వారు? ఎందుకు అడిగాడు నారాయణమూర్తి ఎక్కడున్నాడు అని ఎందుకు అడిగాడంటే మన కోసం అడిగారు, అన్నవరం ప్రజల కోసం, భారతదేశ ప్రజల కోసం, భక్తుల కోసం అడిగారు ఆయన. అంటే ప్రహ్లాదులు వారు అన్నారు, అందుగలడు ఇందుగలడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందేగలడు చక్రి సర్వోపరి. ఆ నారాయణమూర్తి ఎక్కడ వెతికితే అక్కడే ఉన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఇప్పుడు మనందరికీ వాళ్ళ సమయం దొరికింది, కాస్త ఖాళీ పాపం ఎంతో వ్యవసాయం పనులు చేసుకోవాలి, బోళ్ళు పనులు చేసుకోవాలి, మరి బోళ్ళు కార్యక్రమాలు చేసుకొని ఎప్పుడన్నా కుదిరితే ఒకసారి వస్తున్నాం నరసింహస్వామి దగ్గర. రోజు వస్తామా? రాలేం కదా. సరే, రోజు చేయటానికేమో బ్రాహ్మణులు అయ్యగారిని పెట్టాం, బాలాజీ అయ్యగారు చక్కగా చేసుకుంటున్నారు ఆయన. కాబట్టి రోజు రాలేం. మరి నరసింహస్వామి గుడి దగ్గరికి రావాలంటే రోజు రాలేం కదా మరి. అందుకని ఏం చేస్తున్నారంటే, నిజంగా భక్తి ఉంటే మన ఇంట్లోనే నరసింహస్వామి. అది వలస అనే మాటకు అర్థం. ఇక్కడ ఉన్నవాళ్ళు అక్కడికి వస్తారు, మన ఇంట్లో ఎవరిళ్ళలో వాళ్ళు ఒకసారి నారసింహ అనుకుంటే అక్కడే ఉంటారు. ఆ గోడలు, మన గొడ్డులు, మన గోదలు, మన చెట్టులు, మన ఇల్లు అంతా ఆయనే నరసింహ. అందుగలడు ఇందుగలడని మరి ప్రహ్లాదుడు వారు అన్నమాట అబద్ధమా అంటే, అది అప్పటికి ఆ స్తంభంలో కాదు, ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే. మీరు చేలో ఉన్నారనుకోండి, అరగదున్నుతున్నారనుకోండి, నరసింహస్వామి ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడు అంటే మీరు పట్టుకున్న అరకలో ఉన్నాడు, మీకు సహాయం చేస్తున్న ఎద్దులో ఉన్నాడు, మీకు అన్నం పెడుతున్న పంటలో ఉన్నాడు, మీకు పంటను అందిస్తున్న భూమిలో, అవి అంతా నరసింహస్వామి. చూడగితే అర్థమవుతుంది. అందుకని చూడలేం కాబట్టి ముందు భక్తిగా నువ్వు అంతటా ఉన్నావు అన్న భావన మనకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పంటలు బాగా పండుతాయి, పాడి బాగా వస్తుంది, ఆరోగ్యాలు బాగుంటాయి. ఆరోగ్యం బాగుండటం అంటే అర్థం ఏంటి? అది జలుబు కూడా చేయకుండా ఉంటుందా, తుమ్ములు రాకుండా? అంటే ఆరోగ్యం అంటే తీవ్రమైన జబ్బులు, పెద్ద పెద్ద జబ్బులు, హాస్పిటల్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టి అవి మార్చుకొని, ఇవి భగవంతుడేమో మన అన్నీ ఫ్రీగా చేసి పంపించాడు. ఒక్కటి కోట్ల ఖరీదు, ఎవరు బీదవాళ్ళు లేరు ఇక్కడ. ఎవరో ఒక సినిమా యాక్టర్కి కిడ్నీ ఎవరిస్తారు, కన్ను ఎవరిస్తారని వాళ్ళు రాశారు. పెద్ద సినిమా యాక్టర్ బోళ్ళంత ధనవంతులే వాళ్ళు. ఆ కిడ్నీ ఎంత అంటే మా ఇంట్లో ఒప్పుకుంటే ఒక 50 లక్షలు అంటాం. సరే, భగవంతుడు ఇచ్చిన కిడ్నీని మనం జడగొట్టుకుంటాం కానీ, సరే ఏదో ఒక 25 లక్షలు 50 లక్షలు డబ్బులు ఉన్నవాళ్ళు 1 కోటి రూపాయలు పెట్టి, అందుకనే వ్యాపారాలు కూడా చేస్తున్నారు. మన కిడ్నీలు అమ్ముకుంటారు, ఎత్తుకెళ్ళి కిడ్నీలు అమ్ముకొని. అంటే మనం పేదవాళ్ళం అయితే కాదు, కోటీశ్వరులమే. మన గుండె కూడా ఖరీదే. అట్లానే మరి లివర్కి ఖరీదే ఉంది, కిడ్నీకి అన్నీ. ఇప్పుడు ఒక్క కాలు ఆపరేషన్ చేయించుకోవాలి, మోకాళ్ళు చెప్పులు వేస్తారు వాళ్ళు. ఒక్కొక్క కాలుకి 2.5 లక్షలు, 5 లక్షలు. భగవంతుడు ఎట్లా పెట్టి పంపాడు చెప్పండి? ఒక పైసా అయిందా? లోపల ఎట్లా పెట్టాడో చక్కగా అన్నీ చక్కగా చేశారు. మరి వాళ్ళ కిడ్నీ మారిస్తే మార్చిన కిడ్నీ పనిచేస్తుందని నమ్మకం లేదు, అది యాక్సెప్ట్ చేయదు, అది లోపల చెబుతుంది మ్యాచ్ అవ్వలేదు అంటారు. ఇంత ఖరీదు పెట్టి 50 లక్షలు పెట్టి కిడ్నీ వేసుకుంటే అది ఖచ్చితంగా మనకి శరీరం తీసుకుంటుందా అన్న నమ్మకం మనకి లేదు. కానీ భగవంతుడు పెట్టింది చక్కగా మ్యాచ్ అయిపోతుంది. అన్నవరంలో కాఫీ పంట వేస్తే ఎట్లా ఉంటుంది రైతులు చెప్పండి? టీ తోట, కాఫీ తోట వేస్తే ఏమవుతుంది? రాదు ఇక్కడ, ఈ వాతావరణానికి రాదు. ఊటీలో వెళ్ళాలి, ఎక్కడ ఏది వేయాలో అక్కడ ఇది వేయాలి, అప్పుడు అదే పండుతుంది బాగా. కానీ భగవంతుడు మనని కోటీశ్వరుడుగానే పుట్టించాడు. సరే మరి బాగానే ఉంది, అందుకనేగా దొంగతనాలు చేస్తున్నారు, కిడ్నీలు అమ్ముతున్నారు, అవి అమ్ముతున్నారు, ఇవి అమ్ముతున్నారు, బోళ్ళంత డబ్బు మన మీద. పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా ఎవరి మీద బతుకుతున్నారు తెలుసా అండి?
మనకి శరీరం ఉంది, జబ్బు ఉంది కాబట్టి వాళ్ళు బతుకుతున్నారు, లేకపోతే వాళ్ళు ఎటు బతుకుతారు. కాబట్టి మన జబ్బే వాళ్ళకి డబ్బు, మన జబ్బే వాళ్ళకి డబ్బు. మరి ఈ జబ్బులు ఎందుకు వస్తున్నాయి అంటే తెలుసు, మన అందరికీ తెలుసు, కారణం తెలుసు. అదే అందుకనే నరసింహస్వామికి ఆయన వైద్యుడని పేరు. ఇప్పటికీ వేదాద్రిలో కూడా ఇప్పటికీ కల్లో కనపడి స్వామివారి యంత్రం కట్టడం, భూతాలు ప్రేతాలు ఉన్న వాళ్ళకి ఆ కల్లో కనపడి మీరు 2 నెలలు ఇక్కడ ఉండండి, 3 నెలలు ఇక్కడ, ఒకళ్ళు వస్తేనేమో మీరు ఇవాళ రాత్రి రేపు వెళ్ళిపోండి అంటారు. ఆయన వారి ఇష్టం అది. ఒకళ్ళు ఉంచుకుంటారు 4 రోజులు, ఒకళ్ళేమో వెళ్ళిపోండి అంటారు, వారి ఇష్టం. ఆయన వైద్యుడు, నరసింహస్వామి వైద్యుడు, డాక్టర్ అన్నమాట. అందుకని మరి ఇక్కడ చాలా దేదీప్యమానంగా చాలా శక్తితో ఉన్నారు స్వామి, చాలా దయతో ఉన్నారు. అదృష్టం. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ప్రతి పౌర్ణమికి, ఇవాళ పౌర్ణమికి సంవత్సరానికి ఒకసారి మనం ఈ ఊరు వాళ్ళందరూ కూడా నరసింహస్వామి కళ్యాణం అందరూ కలిసి చేస్తున్నారు. ధర్మకర్తలు అట్లానే మనవలు ముని మనవలు అందరూ కలిసి చేస్తున్నారు. అది మంచిది. ఊళ్ళో వాళ్ళందరూ కలిసి చేస్తున్నారు. సుమారుగా 10,000 మంది, 15,000 మంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. నేను పోయినసారి వచ్చినప్పుడు ఎక్కడో దూర ప్రాంతాల నుంచి ఒక వాళ్ళు వచ్చారు. వాళ్ళకి నమ్మకం అంట. ఎందుకు వచ్చారని అడిగాను నేను. ఎందుకు ఈ ఊరు ఎందుకు వచ్చారు, మీ దగ్గర నరసింహస్వామి లేడా? ఉన్నారండి. ఈ నరసింహస్వామి చాలా మహిమగల ఆయన, మాకు నమ్మకం ఇక్కడ, వద్దు ఆయన దయ ఉంటే చాలు మాకన్నారు. ఎంత చూడండి ఎంత దూరం నుంచి వస్తున్నారు, మన పక్కనే ఉంటుంది, మనకి ఒక్కరోజు రావచ్చు, కొన్ని రోజు రాలేము, వారానికి ఒకసారి ఆదివారము శనివారం నరసింహస్వామికి బుధవారం మంచిదే, శనివారం మంచిదే. మీకేం కావాలో దానికోసం ఆ వారం వస్తే సరిపోదు. మీ కోర్టు పనులు ఉన్నాయనుకోండి, పిల్లలు పెళ్ళిళ్ళు కావట్లేదు అనుకోండి, శనివారం రండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనుకోండి, శుక్రవారం రండి. అట్లానే మీకు ఆరోగ్యాలు బాగలేదు, పశువులు పంట బాగలేదు, గురువారం రండి. అట్లానే పిల్లలకి చదువు కావాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, తెలివితేటలు బాగుండాలి, అవి ఎంత ఆరోగ్యం, బుధవారం రండి. బాగా శత్రువులు పెరిగిపోయారు, అందరూ గొడవలకు వచ్చేస్తున్నారండి, ఇంట్లో గొడవలు భార్య భర్తలకి, మాకు పిల్లలకి, కొడుకు కోడలకి, అట్లనే కూతురు అల్లుడికి గొడవలు అవుతున్నాయి, ఇంట్లో సుఖం లేదు, శాంతి లేదు, ఊరికే పైపట్టే పామై గరుస్తుందండి, శత్రువులు ఎక్కువయ్యారు, మంగళవారం రండి. పిల్లలు లేని వాళ్ళు మంగళవారం రండి. పిల్లలుండి గొడవలు ఉన్నవాళ్ళు మంగళవారం రండి. ఆ దర్శనం చేసుకుంటే పెళ్ళైన వాళ్ళు పిల్లలు సౌభాగ్యంగా ఆరోగ్యంగా ఉంటారు. చూడండి ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయో, ఏం జరుగుతుందో తెలియదు. చిత్రం ఏంటంటే ఒకప్పుడు లారీలు గుద్ది లారీలు గుద్దుకొని బస్సులు గుద్దుకొని చచ్చిపోయేవాళ్ళు, మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఇప్పుడు విమానాలు గుద్దుకొని ఎవరు చచ్చిపోవట్లేదు, కానీ మోటార్ సైకిల్ గుద్దుకొని చచ్చిపోతున్నారు. చిత్రం ఏంటి చూడు, ఇంత అన్యాయం ఏమైనా ఉందా? నిన్న ఇక్కడే ముగ్గురు చచ్చిపోయారు పాపం, 2 మోటార్ సైకిల్ కొట్టుకొని రాజమండ్రి దగ్గర ముగ్గురు చచ్చిపోయారు. మోటార్ సైకిల్ కొట్టుకోవటం ఏంటి, ఎక్కడొచ్చింది తేడా? లారీ అంటే పెద్దది, సరే మనం చూడలేదని చెప్పని ఎవరో అన్నారట. ఒకళ్ళు రోడ్డు మీద ఇద్దరు స్నేహితులు వెళ్తున్నారట, అన్నారం వాళ్ళు వెళ్తుంటే లారీ వేగంగా వస్తుంది. వీడికి జ్యోతిష్యం అంటే నమ్మకం, లక్ష్మయ్య ఆయన పేరు, ఈ ఊళ్ళో వాళ్ళు ఊరికే పేరు కోసం చెబుతారు. ఈ లక్ష్మయ్యకి జ్యోతిష్యం అప్పుడే ఎవరికో చూపెట్టుకొని వచ్చాడు. చూపితే నువ్వు 100 ఏళ్ళు బతుకుతావు అన్నారు. ఎట్లెట్లా చెప్పారండి అన్నాడు. చూడు నీ ఆయుర్దాయ రేఖ జర్రిపోతులాగా బలంగా బలంగా ఉందన్నారు. నమ్మకం అతనికి. ఆ ఫ్రెండ్ అన్నట్టు, అరే లారీ వస్తుందిరా కాస్త తప్పు ఉందన్నాడు. నా చూడు ఎట్లా ఉన్నారు, మీకు తెలుసు వాడికి తెలియదు ఆ విషయం, లారీకి వాడికి తెలియదు, లేపేస్తుంది. చూడండి, మనుషుల్ని మనుషులు చంపుకోవటం, మనుషులు మనుషులే మోటార్ సైకిల్ గుద్దుకోవటం ఏంటి చిత్రం కాకపోతే అన్యాయం కదా. మనిషిని మనిషి చంపుకోవటం. ఒక మాట చెబుతా వినండి అమ్మ, ఎవరికన్నా అన్నానికి ఇబ్బంది ఉందా? ఉంది కదా, తినటానికి ఉందిగా ఇల్లు వాకిలి. ఇవాళ ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది రష్యాలో, రష్యా కాదు అక్కడ ఇజ్రాయిలును పాలిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు అన్నానికి ఇబ్బంది పడుతున్నారు. కొద్ది రోజుల్లో, నెల 2 నెలల్లో 10 లక్షల మంది ఆకలికి చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతమంది? ఏమిటి ఈ పరిస్థితి? ఎవరు కారణం దానికి? మనమే, మీరు నేనే కారణం. మన మనసులు బాగలేదు, మన ఆలోచనలు బాగలేదు. బాగుండాలి. ఈ ఊళ్ళో ఇంత సంపద ఇచ్చాడు ఈశ్వరుడు, పక్కనే ఫ్యాక్టరీలు, కావలసినంత దుమ్ము, అన్నీ బాగానే ఉన్నాయి, ఉద్యోగాలు, వ్యవసాయాలు. కానీ నరసింహస్వామిని ప్రార్థన చేయటం వల్ల ఊళ్ళో ఒక గుడి పెద్దలు ఎప్పుడో 1000 సంవత్సరాల క్రితం పూర్వం మా ఆంజనేయ స్వామి 1000 సంవత్సరాలు, గంటేమిల పీతాంబరావు గారు తాతయ్య గారు ఇంకా ఇంకా పెద్దవాళ్ళు ఎవరో ఇందులో, ఇంకా అప్పుడు భక్తులు ఊరి గ్రామస్తులు ఒకళ్ళ వల్ల అవుతుంది అది, ఏదో మళ్ళీ ఆ పోషణకి ఏదో ఏదో చేస్తారు, బాగుంది, ఇవన్నీ బాగున్నాయి. మళ్ళీ మన కుటుంబానికి పరిచయం చేయాలి. మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, ఒకరోజు ఇప్పుడు బైకులు ఉన్నాయి, ఇదివరకులా కాదు, ఇప్పుడు అందరికీ బళ్ళు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, చక్కగా ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక ఆదివారం నాడు చక్కగా పిల్లలు తీసుకొచ్చి ఆ స్వామి చూపిస్తాం, అబ్బా నా పిల్లలు వచ్చారు, నా మనవలు వచ్చారు, నా మనవరాళ్ళు వచ్చారు, ఇగో నా అల్లుడు, మనమందరం ఆయనకి పిల్లలు, నా అల్లుడు వచ్చాడంటాడు నరసింహస్వామి.
మనవలు వచ్చారంటారు. అవన్నీ మర్చిపోయామనుకోండి కలిసి రాదండి. పెద్దలు ఏం చెబుతున్నారంటే ఇంట్లో అమ్మా నాన్నని గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అమ్మా నాన్నని. అట్లానే మన కులానికి ఒక గురువు ఉంటాడు, ఒక్కొక్క కులానికి ఒక గురువు ఉంటాడు, కుల గురువు. గ్రామదేవత, గ్రామదేవత ఈ ఊళ్ళో ముత్యాలమ్మ ఎవరో ఉంటారు, ఆవిడకి కూడా బాగా జరగాలి. మీ నరసింహస్వామి వెళ్ళి వచ్చి మొక్కున్నామండి అంటే కుదరదు. గ్రామదేవతకు కూడా పులికాపులాగా చేసుకొని చేస్తేనే ఆ ఊరు పంట పాడి అన్నీ బాగుంటాయి, మనవలు మనవరాళ్ళు ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. అట్లానే ఇలవేలుపు, ఇప్పుడు మీకు ఈయనే ఇలవేలుపు నరసింహస్వామి ఈ ఊరు వాళ్ళకి. అట్లా కొంతమందికి వెంకటేశ్వర స్వామి ఇలవేలుపుగా ఉంటారు ఈ ప్రాంతంలో ఎక్కువగా. కొన్ని ప్రాంతాల్లో సుబ్రహ్మణ్య స్వామి ఇలవేలుపుగా ఉంటారు. కాబట్టి ఇలవేలుపును మర్చిపోకూడదు. ఆ తర్వాత ఈ నలుగురిని మనం జ్ఞాపకం పెట్టుకుంటే గ్రామదేవత, ఇలవేలుపు, కుల గురువు, అట్లానే మంత్రం ఇచ్చిన గురువు, మంత్రము మనకి మంచి చెడు చెప్పే గురువులు ఉంటారు. ఈ ఐదుగురిని మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. ఎవరిని మర్చిపోయినా కూడా కలిసి రాదు. మీకు అర్థమవుతుందండి? ఒళ్ళంతా శుభ్రంగా తల స్నానం చేసామనుకోండి, చంకలు రుద్దుకోవటం మర్చిపోయామనుకోండి, ఏమవుతుంది? ఏమవుతుంది? అది మన ఊళ్ళే కదా, మన సంకలే కదా అంటే రుద్దుకోవాలి తప్పదంతా శుభ్రం చేసుకోవాలి. అట్లనే ఐదుగురిని మర్చిపోతే ఏ ఒక్కరిని మర్చిపోయినా ఆ మందం కలిసి రాదు. కొట్టుకుంటాం కొట్టుకుంటాం, ఎందుకు కలిసి రాదు? ఎవరో వాసు చెబుతారు మీకు అది మార్చ, ఇల్లు మారుస్తూనే ఉంటాం. ఇల్లు మారుతుంది కానీ మనలో ఏ మార్పు ఉండదు. కారణం ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సినవి మర్చిపోయాం, మర్చిపోవాల్సినవి గుర్తుపెట్టుకున్నాం. అది చేయకూడదు. ఈ రోజు నుంచి ఈ ఐదుగురిని గుర్తుపెట్టుకోవాలి. కుల గురువు గుర్తుండాలి, తనే మంత్రం ఇచ్చిన గురువు ఉంటాడు, ఆయన్ని గుర్తుపెట్టుకోవాలి. గ్రామ దేవత ముత్యాలమ్మో పోలేరమ్మో ఎవరో ఉంటారు. ఈ గ్రామదేవత ఎవరో కాదు, పార్వతి అమ్మవారి. అటువైపు గోదావరి జిల్లాల్లో పైడి తల్లి అని అంటారు, లక్ష్మీ అమ్మవారిని గ్రామదేవతల కింద ఉంటారు అట్లా. కాబట్టి గ్రామదేవత ఈ ఐదుగురిని మనం బాగా పెట్టుకొని, ఈయన్ని మర్చిపోయారనుకోండి, మీరు ఎంత గురువులు నమ్ముకోండి, ఎన్ని పూజలు చేయండి, కలిసి రాదు ఇంట్లో. ఇది సత్యం. అట్లా ఎన్నో చూశాను నేను. వాళ్ళకి వెళ్ళి కనపడంగానే పని అయిపోతుంది. ఏమిటి అట్లాంటి సంబంధం ఏమిటండి? ఇప్పుడు మీ నాన్నగారు వాళ్ళు మీ అందరికీ కూడా పొలం ఇస్తారండి. ఇస్తారా ఇవ్వరా? ఇచ్చారనుకోండి, మీరు ఆ పొలాన్ని మర్చిపోయారు, చూడట్లేదు, ఏమవుతుంది? ముందు బీడు పడిపోతుంది, తర్వాత ఇంకా సారం పోతుంది, పనికి రాకుండా పోతుంది. అట్లానే మనందరికీ కూడా ఈ ఇలవేల్పుగా ఉన్న నరసింహ గ్రామదేవత, ఈ ఊరికంతా వలస లక్ష్మీ నరసింహస్వామి అన్నవరాన్ని ఇచ్చేవారు ఆయన. ఆయన మర్చిపోయాము అంటే తీసుకురావాలి. మీరు మీ స్నేహితులు గుంటూరు కారానికి వెళదాం, 40 మందిని తీసుకెళ్తాం, నలుగురిని తీసుకురావాలి, మనకి నరసింహస్వామి దగ్గర తీసుకురావాలి. పుణ్యం. భగవంతుడు ఏం చెప్పాడంటే, నన్ను పూజ చేసిన వాడికంటే నా గురించి చెప్పిన వాడంటే నాకు చాలా ఇష్టం అన్నారు. మీతో పాటు ఒక ఇద్దరిని రండి నరసింహస్వామి చూసి వద్దామని రావాలి. రాజకీయాలు పనికిరావు ఇక్కడ, ఈ దగ్గర నో రాజకీయం. రాజకీయాలు వేరు. రాజకీయం అంటే అర్థం ఏంటంటే కల్మషము అని అర్థం. రాజకీయం అంటే తెలుగుదేశం, కాంగ్రెసు, వైసీపీ అవి కాదు. రాజకీయం అంటే కల్మషం ఉండకూడదు. చాలా తేలిక. నారసింహ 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 చాలా మంత్రం. మాకు అంత నోరు తిరగదండి, నరసయ్య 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 అనుకుంటే చాలు. ఆ ముద్దుగా పిలుచుకోవచ్చు, ఏమనుకోడు స్వామి, సంతోషమే ఆయనకి. నరసయ్య ఏం చేస్తున్నావు అని అంటే, ఏదో చేస్తున్నా, అదే ఎవరో వస్తే మాట్లాడుతున్నా అంటారు. మాట్లాడతారు, మీరు చూడండి లోపలికి వెళితే మాట్లాడతారు. ఇది నేను చెప్పేది నిజము, సత్యం చెబుతున్నా నేను, ఇందులో ఏమీ అబద్ధం లేదు. ఇవి ఐదుగురిని మర్చిపోకండి దయచేసి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని మర్చిపోకూడదు, కలిసి రాదండి. వీరు వచ్చి పులికాపులు చేసి లక్షలు ఖర్చు పెట్టి బంగారం నగలు చేయించిన ఇంట్లో అమ్మ నాన్న అన్నానికి బాధపడుతున్నారంటే కలిసి రాదు. నరసింహస్వామికి సంతోషం లేదు, ఆయన సారీ అంటారు, ఇంగ్లీష్లోనే అంటారు, అది సారీ అంటారు. ఎందుకంటే తెలుగులో చెబితే అర్థం కాదు. మళ్ళీ చెబుతారు మీకు ప్రెగ్నెన్సీ రాదు మీ పిల్లలకి అంటారు. వెనకటి రోజుల్లో నీళ్లు పోసుకున్నారు అట్లాంటివి అనేవాడు. ఇప్పుడు అట్లాంటి మాట ప్రెగ్నెన్సీ అంటారు, ఆపరేషన్ అంటారు, డెలివరీ అంటారు. డెలివరీ సరిగా ఉండదు ఇక్కడి నుంచి కూడా, అనుగ్రహం డెలివరీ అవ్వదు. ఏ డెలివరీ అవ్వాలన్నా ఆయన దగ్గర నుంచి డెలివరీ అవ్వాలి అనుగ్రహం. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ మనసు కష్టపడదు అనుకో. మనం చూశారుగా మదనపల్లి దగ్గర 2 ఎకరాలు ఇవ్వలేదట, వాళ్ళ అన్నకి ఇచ్చాడు, ఆ తమ్ముడికి ఇవ్వవలసింది అన్నయ్యకి ఇచ్చాడు, తమ్ముడికి ఇచ్చారు. ఇచ్చి అన్నది కూడా కావాలని ఆ తల్లిని తంతున్నాడండి మీరు, ఆ తల్లిని తండ్రిని. భయంకరమైన దృశ్యం మదనపల్లి దగ్గర, మీ అందరు చూసి ఉండాలి, చూడాలి ఇట్లాంటి పని. వాడు ఎన్ని పూజలు చేస్తే ఏమవుతుంది? నరసింహస్వామి ఏమంటారు? వాళ్ళ తండ్రి వచ్చి ఇక్కడికి వచ్చి అన్నారు అనుకోండి, ఏమంటారు నరసింహస్వామి? సారీ అంటారు. సారీ అంటే ఏం కలిసి రాదు, ఇంకేం కలిసి వస్తుంది? నో డెలివరీ, ఏం కలిసి రాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. 10 లక్షల మంది ఆకలికి చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నారు ఇవాళ. ఇప్పటికీ ఇప్పటికి సుమారుగా 40,000 మంది చచ్చిపోయారు, పిల్ల పెద్ద అందరూ కలిసి. నిన్న రష్యాలో అమాయకుల్ని చకటకటకటకట కలిసిపోయారు సినిమాలో 100 మంది చచ్చిపోయారు. నేను ఎందుకు చెబుతున్నానంటే, మనం ఇంత బాగున్నా మన కాల్చేవాళ్ళు ఎవరు? రా నన్ను కాల్చన్నా కానీ ఎవడు అది తుపాకులా పాడా అంత కోపాలా కక్షలు. అంత అన్నం ఉంది ఇంటికి పోతే హాయిగా అంత టీవీ పెట్టుకొని మంచం మీద పడుకొని హాయిగా అటు చూసుకుంటూ ఏదో ఒకటి మొగలు రేకులో ఏదో సీరియల్ చూసినా సరిపోతుంది మనకి, టైం పాస్ అయిపోతుంది, మనకేం కష్టం. మన మీద ఇంటికి వచ్చి బాంబులు వేసేవాళ్ళు ఎవరు లేరు. ఆ మహా అయితే అరుస్తారు, వెళ్ళిపోతారు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. టీవీ సీరియల్ టైం అయిపోయింది, ఇవి ఎవరు గొడవ పడుతూ కూర్చుంటారు, ఆ గొడవ చూడాలి ముందు మనం. అందుకని బాగలేదు, బాగా అందరూ ఒక్క మాట మీ అందరినీ కోరుకుంటున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ప్రార్థన చేయండి, ప్రపంచం బాగుండాలి, వాళ్ళందరికీ అన్నం దొరకాలి, వాళ్ళకి నీళ్లు దొరకాలి. చిన్నగా ఇంత పుర్రిలాగా అయిపోయినాయి చేతులు కాళ్ళు ఆ పిల్లలకి, మాట రావట్లేదు, అన్నం కావాలంటున్నారు. ఎక్కడ పెడతారు? ఏది అన్నం? ఏది ఏది మనకు అన్నం? ఏది మనకుంది? మీరు అడగండి. ఆయన ఏం చేస్తారంటే అప్పుడు ఇట్లా అడిగితే, అవో హైతీ అట, ఆ పాకిస్తాన్ ఉన్న రష్యా ఎక్కడో ఎక్కడో యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంకా ఈ దేశంలో ఎంతమంది అన్నానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి అన్నం పెట్టు స్వామి, నువ్వు అందరికీ పెడతావట అని అంటే ఇక మీకు అసలు పుష్కలమైన డబ్బులు. మనం ఏం చేస్తామంటే మనకు అడుగుతాం కదా, ఉన్న జాలే అంటారు. మన ఇంట్లో పిల్లలు అడిగారు, ఉన్న జాలే సరిపోదు ముందు అది కానీ అంటారు. ఇతరులకు అడిగితే సంతోషపడతారు భగవంతుడు. అడగండి, వాళ్ళు ప్రార్థన చేయండి, దేశం బాగుండాలి. అందరూ బాగుంటేనే మనం బాగుంటాం, మనం ఒక్కడం బాగుంటే ఏం ఉపయోగం ఉంటుంది? ఏ మన పిల్లలు మరి అమెరికా వెళ్ళి చదువుకోవట్లేదా? ఆస్ట్రేలియా వెళ్ళేట క్షేమం ఎక్కడుంది? కాల్చి అవతల పడేస్తున్నారు. ఈ నెల 2 నెలల్లోనే అమెరికాలో 15 మంది 20 మందిని చంపారు. మరి పిల్లల్ని ఎట్లా పంపుతారండి అక్కడికి? నా దగ్గర రోజు వచ్చి అడుగుతారు, వీసా రాలేదండి, అమెరికా వెళ్ళాలండి, అక్కడికి వెళ్ళాలండి, మరి వెళ్ళమంటారంటే కెనడా వెళ్ళాలండి, యూకే వెళ్ళాలంటారు. అడుగుతున్నారు. మరి బాగున్నప్పుడు ఎట్లా వెళ్తారు? మన చేతిలోనే ఉంది అది. ఇక్కడి నుంచే, ఈ అన్నవరం నుంచే మొదలవ్వాలి ధర్మం. దేశభక్తి అన్నవరం నుంచే మొదలవ్వాలి ధర్మం. బాగా గుర్తుపెట్టుకోండి. నరసింహస్వామి ఎంతో దయతో ఉన్నారు, చాలా అనుగ్రహంగా లక్ష్మీప్రదంగా లక్ష్మీ అమ్మవారితో దేదీప్యమానంగా ఉన్నారు ఆ స్వామి. ఏది కావాలంటే అది మనకు అడగటం చేతనైతే చాలు, రెడీగా ఉన్నారు ఆయన వడ్డం చేయటానికి. ఇక్కడ విశేషంగా ఇవాళ ఆంజనేయ స్వామి ప్రతిష్ట, స్వామివారు వచ్చారు, చక్కగా బలంగా ముద్దుగా ఉన్నారు ఆ స్వామి.
ఈ స్వామి కూడా ధనానికి లోటు లేకుండా తృప్తిగా వెళ్ళిపోతుంది. ఆరోగ్యాలు బాగుండాలి, చక్కగా ఆయుర్దాయం బాగుండాలి, పిల్ల జల్ల క్షేమంగా ఉండాలి, పాడి పంట బాగుండాలి. పాడి పంటకి ఇప్పుడు అవకాశం, నీళ్ళ కరువు ఉంటున్నారు, నీళ్ళు చాలా ఇబ్బంది అంటున్నారు. మరి మీ ఊళ్ళో ఎట్లుంది? అన్నవరంలో తాగునీరు ఉందా? సాగునీరు ఉందా? సాగునీరు లేదు. తాగునీరు ఎన్నాళ్ళు వస్తాయో తెలియదు. హైదరాబాద్లో కటకట మొదలైంది. కాబట్టి అన్నీ వారి ఇవ్వాల్సిందే, నీరైనా అన్నమైనా గూడు గుడ్డ అన్నీ ఆయన ఇవ్వాల్సిందే. కాబట్టి స్వామి సన్నిధిలో ఉన్నారు. ఇవాళ రాత్రికి అందరూ రండి, వస్తుండండి. కనీసం వారం కుదరలేదండి మాకంటే ఒక ఆనవాయితీ పెట్టుకోండి. పౌర్ణమి పౌర్ణమికి రండి, ప్రతి పౌర్ణమికి రండి. అప్పుడు 12 పౌర్ణములు అవుతాయి. 12 పౌర్ణములు అంటే నరసింహస్వామి నా పిల్లాడు నా దగ్గరకు వస్తున్నాడని అందరి పేర్లు పెట్టారు. డోగుపర్తి వాళ్ళు అంటాడు, ఇంకేవో ఇంటి పేర్లు ఏవో ఉంటాయి. అందరూ అవో పలానా వాళ్ళు వచ్చారు, డోగుపర్తి నరసయ్య రా రూపర్ రా అంటాడు ఆ స్వామి. అందరికీ పరిచయం ఆ స్వామి. అందరూ కుటుంబం, ఊళ్ళో చిన్న పిల్ల, రేపు పుట్టే పిల్లలు కూడా వారికి పరిచయమే. బాగా గుర్తు పెట్టుకోండి. వేదాద్రిలో ఇప్పుడు విన్నాను నేను, సుమారుగా నేను విని కూడా 15 ఏళ్ళు అవుతుంది. బాగా ధనవంతులు వాళ్ళు. అయితే 70 ఏళ్ళ పైన ఉన్నాయి. వాళ్ళకి సంతానం లేదు. సరిగా అన్నీ ప్రయత్నం చేశారు, అవి ఇవి మందులు హాస్పిటల్, సంతానం కలగలేదు వాళ్ళు. అయితే సంతానం కోసం అని చెప్పి వేదాద్రి నరసింహస్వామి దగ్గరకు వచ్చారు. నరసింహస్వామి దగ్గరకు వస్తే రాత్రి కల్లో కనపడి వాడికి పండు ఇచ్చారు, పిల్లలు పుడతారని పండు ఇచ్చారు. ఈ 70-80 ఏళ్ళ వాళ్ళకి పిల్లలు పుట్టడం ఏంటండి? పుట్టారు వాళ్ళు. 80 ఏళ్ళ ఆవిడ, 70 ఏళ్ళ పైన ఆవిడకి సంతానం కలిగింది. వాళ్ళ ఆస్తి అవన్నీ ఇచ్చారు. ఏవో చెప్పారు, ఎప్పుడో విన్నా నేను కథ, నిజంగా జరిగిన మాట ఇది. అంత మహత్తు నరసింహస్వామి ఇక్కడ కూడా అంత మహత్తుతో ఉన్నారు. చూడాలి మనం. అందరికీ ఈ గ్రామ ప్రజలందరూ బాగుండాలి. మీ అందరు ఇంత భక్తితో వచ్చారు, చక్కగా స్వామికి నీడ ఇచ్చారు, ఎవరు దాతలు షెడ్డు వేయించారు, చాలా మంచిది. ఆంజనేయ స్వామికి షెడ్డు వేస్తే మనం షెడ్లోకి వెళ్ళే పనే ఉండదు. షెడ్ అంటే రిపేర్కి వెళ్ళే పని ఉండదు, హాస్పిటల్కి వెళ్ళే పని రాదు. అది ఒక మంచి మాట. తర్వాత ఎవరో కాంపౌండ్ వాళ్ళు కట్టించారు, అది బాగుంది. బాలాజీ గారు కూడా శ్రద్ధగా చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న వేద క్రతువు బాగా జరిగింది. పెద్దవాళ్ళు అవుతున్నారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అవుతున్నారు.
చిన్నపిల్లలు నడవలేరు, అట్లా పెద్దవాళ్ళు కూడా నడిచి ఉపయోగ చిన్నపిల్లలాగా తయారు. కాబట్టి మీ అందరికీ అనేక అనేక నమస్కారాలు చెబుతూ మీరందరూ బాగుండాలని, నరసింహస్వామి అనుగ్రహం అందరి మీద ఉండాలి, అన్ని రకాలుగా బాగుండాలి. అడగండి దేశం కోసం, దేశం అంతా బాగుండాలి, మంచి పాలన రావాలి దేశంలో, సౌభాగ్యప్రదంగా ధర్మం మూడు పూలు ఆరుకాయలుగా ఉండాలని అడగండి అమ్మ, సంతోషపడతారు స్వామి. మీ కోరికలన్నీ తీరుస్తారు, మీరు ఏం అడగక్కర్లా, అన్నీ అయిపోతాయి పనులు. ఇదే మంత్రం, ధర్మమే మంత్రం. ధర్మో రక్షిత రక్షతి రక్షిత, రక్షిస్తుంది. శ్రీ అన్నవరం వలస లక్ష్మీ నరసింహస్వామి వారికి, శ్రీ ఆంజనేయ పరబ్రహ్మకు, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. స్వామివారు వచ్చారు ఇక్కడికి, మీరు చూస్తే కనపడతారు. ప్రాణప్రతిష్ఠ చేశారు కాబట్టి ఆయన వచ్చారు. వారికి ఏమి ఇష్టం అంటే రామనామం ఎవరు చేస్తారో వాళ్ళ పనులన్నీ నేనే చేస్తాను అన్నారు. రామ అంటే నేనున్నాగా నేను చేస్తాలే అంటారు. అయితే మనం ఏ పని చెబుతామో మనకి ఒక స్పష్టత లేదు కాబట్టి భయపడతాడు స్వామిలో వాడు, ఎట్లాంటి పనులు చెబుతారు ఏమిటో చేసి పెడతారు.
యచట రామకీర్తనం అచట హనుమనర్తనం.
రాములు వారికి ఏమో ఆంజనేయ స్వామిని తలుచుకుంటే వాళ్ళని నేను చల్లగా చూస్తా అంటారు ఆయన.
యచట రామకీర్తనం అచట హనుమనర్తనం.
వాళ్ళిద్దరి మధ్య సంబంధం అట్లా ఉంది. ఇటు పక్క నరసింహస్వామి, ఇటు పక్క ఆంజనేయ స్వామి.
యచట రామభావనం
చాలా బాగుంది. మీరు అదృష్టవంతులు, నాకు కూడా అదృష్టం మీ అందరినీ చూడటం.
యచట రామభావనం అచట హనుమభాసనం.
అందరికీ నమస్కారం.
యచట రామభావనం అచట హనుమభాసనం. యచట రామకీర్తనం అచట హనుమనర్తనం.